నమస్కారం అండి. గుమ్మడికాయ హల్వా ఎప్పుడైనా తిన్నారా మీరు? ఈ గుమ్మడికాయ హల్వా తింటే అసలు జీవితంలో మర్చిపోలేరు. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ గుమ్మడికాయ హల్వా ఎలా తయారు చేయాలో మీకు చెప్పేస్తాను. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
మా అమ్మ చిన్నప్పుడు చాలా ఇష్టంగా చేసేది. మేము ఎంతో చక్కగా తినేవాళ్ళమండి, ఇష్టపడి తినేవాళ్ళం.
తెచ్చి చేస్తుందా అన్నట్టుగా ఉండేది. మేమైతే నేనైతే ఇక్కడ ఒక గుమ్మడికాయ, చిన్న సైజు గుమ్మడికాయ తీసుకొని చూడండి ముక్కలు ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో ఇలా కోసుకోవాలి. తురుము పట్టడం కన్నా ఇంత పెద్ద పెద్ద ముక్కలుండి మనం గుమ్మడికాయ హల్వా చేసుకొని తింటే ఎంత స్వీట్గా ఎంత కమ్మగా ఉంటుందోనండి. నేనైతే ఇక్కడ ఒక పాత్ర తీసుకున్నాను. ఆ పాత్రలో ఆయిల్ వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆ కొంచెం ఆయిల్లో తాలింపు గింజలు అలాగే కరివేపాకు వేసేసి మనం ఈ కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని అందులో వేసేసి ఆ ముక్కల్ని కొంచెం పైకి కిందకి అనేసేయండి. గుమ్మడికాయ ముక్కలు చూడండి ఎంత పెద్ద పెద్ద ముక్కలు కనిపిస్తున్నాయో. ఆ పెద్ద పెద్ద ముక్కలకి మొత్తం బెల్లం పట్టి నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అన్నట్టుగా ఉంటుంది. సో ఈ ముక్కల్ని నేను తాలింపు గింజల్లో వేసేసి తాలింపు వేసేసాను. వాటిని పైకి కిందకి అనేసి, అలాగే వీటిలో వేయాల్సిన ఐటమ్స్ ఏంటో మీకు ఇప్పుడు నేను చెప్పేస్తాను. గుమ్మడికాయ ఈ సైజు ముక్కలు ఉంటేనే ఎప్పుడైనా గుమ్మడికాయ తినటానికి చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. అలాగే కొంచెం చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ కారం. కారం కూడా ఎక్కువ అవసరం లేదండి, హాఫ్ స్పూన్ చాలు. ఈ మూడు వేసేసి బాగా కలిపేసేయండి. కలిపి వాటిని ఒక మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చేసేయండి. చూడండి ఉప్పు కారం వాటికి బాగా ఈలోపు పట్టేస్తుంది. ఒక్క పది నిమిషాలు అలా మనం ఉడికించుకునే లోపు ఈలోపు మనం రెండు యాలుక్కాయలు, హల్వా అంటే మరి స్వీట్ లేకుండా ఉండదు కదా, అలాగే ఒక బెల్లం. బెల్లం నేనైతే ఇక్కడ పావు కిలో తీసుకున్నాను. పావు కిలో కూడా పట్టదండి, మీరు కొంచెం తగ్గించే వేసుకోండి. వాటిని కొంచెం ముక్కలుగా చేసుకొని బెల్లాన్ని వేసేసేయండి. పెద్ద పెద్ద ముక్కలు ఉన్నా కూడా ఏం కాదండి, కరిగిపోతుంది. బెల్లాన్ని ముక్కలు చేసి, అలాగే మనం ఇందాక యాలుక్కాయ రెండు యాలుక్కాయలు అనుకున్నాం కదా, ఆ రెండు యాలుక్కాయలను కూడా ఇందులో పొడి చేసేసి కొంచెం వాటర్ మాత్రం పోసుకోండి, కొంచెమే, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ బెల్లంలో వాటర్ వచ్చేసి మొత్తం చూడండి ఇలా ఉడికిపోతూ ఉంటుంది.
బెల్లం పాకంలో పట్టేసి ఈ గుమ్మడికాయ ముక్కలు అందులో మొత్తం ఉడికిపోతూ ఉంటుంది. చిన్నప్పుడైతే మేము ఈ గుమ్మడికాయని చాలా ఇష్టంగా తినేవాళ్ళం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అదంతా వాటర్ అండి, పాకం అది. వాటర్ కాకుండా అదంతా పాకం. ఆ పాకంలోనే ఈ గుమ్మడికాయ ఉడికిపోవాలి. చాలా ఎక్కువసేపు కూడా పట్టదండి, పది నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. గుమ్మడికాయ చాలా ఈజీగా ఉడికిపోతుంది. ఆ పాకంలో మొత్తం ఉడికిపోయేదాకా, ఆ పాకం మొత్తం కొంచెం ఇంకేదాకా వాటిని ఉంచేసేయండి. చూడండి, మూత తీసేసి వండేస్తే మనము ప్రతి ముక్క ఎక్కడా చిదమకుండా నీట్గా చక్కగా వచ్చేస్తుందండి. సో గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఒక బౌల్లో తీసేసుకుంటే గుమ్మడికాయ హల్వా ఇది ఇలా ఉంటుందండి. ఒక్కొక్క ముక్క తింటూ ఉంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ గుమ్మడికాయ ఎప్పుడైనా హల్వా మీరు చేశారా? చేసుంటే కామెంట్ చేయండి. ఈసారి ఈ రకంగా ట్రై చేయండి. గుమ్మడికాయ హల్వా బాగోలేకపోతే అప్పుడు అనండి. బెల్లంతో చేస్తాం కాబట్టి ఎంత టేస్ట్గా ఉంటుందో గుమ్మడికాయ హల్వా. అలాగే యాలుక్కాయలు పట్టడం వల్ల ఆ ఫ్లేవరు, స్వీట్ ఫ్లేవరు, మనం కారం వేసుకున్న ఉప్పు, కారం, బెల్లం ఇవన్నీ వేయటం వల్ల ఉప్పు.